Welcome back to my channel Maganti Paatashaala. ఈరోజు మనం వీడియో ద్వారా ఒక ముఖ్యమైన ఇంగ్లీష్ గ్రామర్ యొక్క కాన్సెప్ట్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Used to అను దానిని ఎప్పుడు ఉపయోగించాలి అనే విషయాన్ని గురించి పరిశీలన చేస్తాం. Used to అనున్నది ఇంగ్లీష్ గ్రామర్లో ఒక ముఖ్యమైన కాన్సెప్టు. దీనిని ఒక ప్రత్యేకమైన కండిషన్లో, పరిస్థితులను ఉపయోగించవచ్చు. అదేమిటంటే, గతంలో ఒక పని చేస్తూ ఇప్పుడు ఆ పని చేయకుండా నిలిపివేసినట్లయితే అలాంటి సందర్భాల్లో Used to అను దానిని వినియోగించవచ్చు. దీనికి ఉదాహరణగా ఈ క్రింది వాక్యాలను చెప్పవచ్చు. I used to play cricket. గతంలో నేను క్రికెట్ ఆడుతూ ఉంటిని. She used to sing songs. గతంలో ఆమె పాటలు పాడుతూ ఉండేది. పై వాక్యాలు పరిశీలించినట్లయితే మొదటి వాక్యాల్లో ఒకప్పుడు నేను క్రికెట్ ఆడుతూ ఉంటిని అంటే ఇప్పుడు ఆడటం లేదు అని అర్థము. అదేవిధంగా గతంలో ఆమె పాటలు పాడుతూ ఉండేది కానీ ఇప్పుడు పాడటం లేదు అని అర్థము. ఇలాంటి సందర్భాల్లో Used to ఉపయోగించవచ్చు. మీరు కూడా ఇలాంటి వాక్యాలను ప్రాక్టీస్ చేసి ఇంగ్లీష్లో మాట్లాడడం ప్రయత్నం చేసి కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోండి. ఇట్లు ధన్యవాదములతో Maganti Paatashaala YouTube channel. Thank you, thank you.